వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఏకనాథ భాగవతం ఎనిమిదవ రోజు పారాయణం మూడు వందల ఓవి నుంచి మన్నించండి తొమ్మిదవ రోజు పారాయణం మూడు వందల ఓవి నుంచి మూడు వందల యాభైవ ఓవి వరకు. ఓవి అంటే వచనం అండి. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ ఏకనాథ భాగవతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. శ్రీకృష్ణుడు సకలాములై ఉండేవారు కనుకే ఆయన కర్మాచరణ చేశారని అంటే ఇతరులని నిష్కాములను చెయ్యగల ఆయన స్వయంగా సకాములు అని ఎలా అనగలరు? శ్రీకృష్ణుని విషయభోగ లీలలను స్మరణ చేస్తే సన్యాసులు తమంత తామే నిష్కాములు అవుతారు. విషయలోలురు కూడా విషయేచ్ఛ నశించిపోవాలని ఉత్కృష్ట కర్మాచరణ చేస్తారు. అన్ని రకాలుగా పూర్ణకాముకుడు అయి ఉండి ఆయన అద్భుతమైన కర్మలు చేశారు. మనుష్యులు స్మరణతోనే తరించాలని భగవంతుడు తన కీర్తిని వ్యాపింపచేశాడు. ఆ కర్మ ఎంత మంగళదాయకమో చూడు.
అది చెవిలో కించిత్ పడినా ఆ కాస్త శ్రవణం ద్వారానే కర్మల మాలిన్యం వెంటనే నశించిపోతుంది. శ్రవణంతో సద్భావం ఉత్పన్నం అవుతుంది. సద్భావంతో దైవం ప్రకటమవుతాడు. అందువల్ల అహంభావం నశించిపోతుంది. అలా ఈ హరికీర్తి ఉత్కృష్టమయ్యింది. శ్రీకృష్ణుని స్మరణ శ్రవణ పఠనములు చేసి చాలామంది ఉద్ధరింపబడ్డారు. ఇక మందు కూడా ఉద్ధరింపబడతారు. పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే హరికథ పట్ల శ్రద్ధ కలుగుతుంది. లేకపోతే వినేటప్పుడు అనాయాసంగా గాఢ నిద్ర వస్తుంది. ఎవరు హరికథలో హరికథలో తత్పరులై ఉంటారో వారి పుణ్యానికి అంతే లేదు. కీర్తనలో దీనులను ఉద్ధరించాలని శ్రీకృష్ణుడు ఈ సులభోపాయం చేశారు. హరికీర్తన గోష్ఠిని గర్జన చేసి చెబుతూ ఉంటే ప్రాయశ్చిత్త సముదాయాలు సిగ్గుపడిపోతాయి. తీర్థాల గొప్పతనం కూడా వెనుకబడిపోతుంది. కేవలం నామంతోనే ముక్తి ప్రా ప్రాప్తిస్తుంది. అలా తన కీర్తనలలో ఉదారుడు, పూర్ణబ్రహ్మ, సారంగధరుడు, సర్వవ్యాపక సర్వేశ్వరుడై ఉండి లీలాదేహంతో యదువంశంలో పూర్ణావతారాన్ని ధరించారు. ఆయనకి ఇప్పటికీ పృథ్వీభారం తగ్గలేదని అనిపించట్లేదు. కారణం, అత్యంత ప్రబలులై ఉన్న యాదవులందరినీ నశింపచేయాలని ఆయనకు అనిపించింది. శ్రీకృష్ణుడు కూడా ఇలా అన్ అనుకున్నారు. ఈ అవతారంలో ఈ కాస్త పనే నాకు మిగిలి ఉంది. మిగతా మా వంశాన్ని నశింపచేసి అప్పుడు నిజధామానానికి వెళ్ళాలి. ఆ యాదవుల్లో కాలస్వరూపుడైన దేవాదిదేవుడు ముందు రాబోయే భవిష్యత్తును తెలుసుకొని ఏం చమత్కారం చేశారో అది వినండి. నారదాది మునుజనులను స్వయంగా శ్రీకృష్ణుడే పిలిపించి ఆదరపూర్వకంగా ఏం చెప్పాడంటే, మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కారణం, ఎక్కడ నుండి సంతులు దూరంగా పోతారో అక్కడ అనర్థం మొదలవుతుంది. అప్పుడు యాదవుల నాశనం కోసం శ్రీకృష్ణుడు ముందు అదే అవసరం అనే యుక్తిని పన్నారు. భక్తులు, సంతులు, సాధువులు ఎవరి వద్ద ఉంటారో అక్కడ అనర్థాలకు ప్రవేశం ఉండదు. ఈ మర్మం కేవలం శ్రీకృష్ణునికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. ఎక్కడ సంతుల సముదాయం ఉంటుందో అక్కడ జనాల మరణాలు కూడా ఉండవు. ఈ విషయం శ్రీకృష్ణునికి తెలిసి ఉండడం వల్ల బ్రహ్మశాపం కోసం ఆయన ఆ ఉపానా ఉపాయాన్ని యోచించారు.
ఎక్కడి నుండి సంతులు దూరంగా పోతారో అక్కడ అనర్థం వెంటనే మస్తకంపై పడుతుంది. ఇది గుర్తుంచుకొని శ్రీకృష్ణుడు ఋషులందరినీ ద్వారక బయటకు పంపించారు. ఋషులు తమ తమ ఆశ్రమాలకు వెళ్ళవలసి వచ్చింది. కానీ ఈ కపట నాటక శ్రీకృష్ణుడు తీర్థాలను నిమిత్తంగా చెప్పే చెప్పేవారిని తానే పిండారకానికి పంపించారు పిండారకానికి పంపించారు. ఋషులు తమ స్మరణతోనే కలికాలాన్ని భయంతో వణికించగలరు. అలాంటి ఏ ఏ ఋషులను శ్రీకృష్ణుడు పిండారకానికి పంపించారో అది కూడా విను. ఎవరు తపో తేజస్సుతో దేదీప్యమానులో, ఎవరు పూర్ణ జ్ఞానంతో చైతన్యఘనులో, ఎవరు ఎవరికి శ్రీకృష్ణుడు నిరంతరం వందనం చేసేవారో అలాంటి ఆ గొప్ప ఋషులు పిండారకానికి వెళ్ళడానికి బయలుదేరారు. గాయత్రి మంత్రం వల్ల ప్రతి సృష్టి చెయ్యగల సామర్థ్యం ఉన్న ఆ మహాకోపిష్టి విశ్వామిత్రుడు కూడా వెంటనే బయలుదేరాడు. శీతోష్ణాలు ఏమాత్రమూ బాధాకరం కాని ఆశ్రమంలో ఉండేవాడు, తన పేరుతోనే ద్వంద్వాలను పారద్రోలేవాడు అయిన అసితముని కూడా వెంటనే వెళ్ళిపోయాడు. సూర్యుని శరణ శరణు వేడి గుర్రం చెవిలో కూర్చుని పూర్ణ వేద పఠనం చేసిన కణ్వ మహర్షి కూడా బయలుదేరాడు. అత్యాహారి అయి ఉండి నిరాహారిగా ప్రసిద్ధి చెందిన దూర్వాస ఋషి కూడా ద్వారక నుంచి త్వరగా బయలుదేరాడు. భృగువుతో తన్నబడి తన పాదాన్ని శ్రీకృష్ణుడు హృదయంపై ధరించాడు. అది శ్రీవత్సభూషణంగా మెరుస్తోంది. ఆ భృగు ఋషి కూడా బయలుదేరాడు. ఎవరి కడుపులో దేవగురువు బృహస్పతి జన్మించాడో ఆ అంగీర ఋషి అయితే స్వయంగా సృష్టిలో బుద్ధిమంతుడు. ఆయన కూడా వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. కాశ్యపుని విషయం అయితే విచిత్రమయ్యింది. అతని కడుపులో సురులు, నరులు, కిన్నెరులు జన్మించారు. అందువల్ల ఈ సృష్టిని కాశ్యప సృష్టి అని అంటారు. ఆ కాశ్యప ఋషి కూడా వెళ్ళటం కోసం లేచాడు. ముక్తులందరిలో ఎవరి యోగ్యత గొప్పదో, ఎవరిని గురించి వేదాలు కూడా గొప్పగా వర్ణించబడిందో ఆ వామదేవ ఋషి కూడా వెళ్ళటానికి బయలుదేరాడు. అత్రి చమత్కారం ఒకటి కూడా ఒకటి ఉంది. ఆయన కడుపులో ముగ్గురు దైవ స్వరూపులు జన్మించారు. ఆ శ్రీదత్తుణ్ణి గొప్ప గొప్ప యోగులు కూడా వందనం చేస్తారు.
ఆ శ్రీదత్తుడికి గొప్ప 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 యోగులు కూడా వందనం చేస్తారు. ఈ అనసూయది ఎంతటి భాగ్యం! ఆ అత్రి సప్త ఋషుల్లో శ్రేష్ఠుడైనప్పటికీ కూడా శ్రీకృష్ణుని ఆజ్ఞకు తత్ ఆజ్ఞకు తత్పరుడు అవడం వల్ల ఆయన పిండారకానికి వెళ్ళడానికి కొంత తడబడ్డాడు. ఎవరు ఆ శ్రీరాముని సద్గురువో, ఎవరు బ్రహ్మజ్ఞానంతో అత్యంత ఉదారులో, ఎవరు తన ఉత్తరీయ మహిమతో తన తేజస్సుతో సూర్యుని కూడా వెనకపడేశాడో అలాంటి వశిష్ఠ ఋషి ఆ శ్రీకృష్ణుని సూచనను గౌరవించి ద్వారకను వదిలి వెంటనే పిండారకానికి వెళ్ళిపోయాడు. ఎవరు సదా సర్వదా పరమానందంతో ఉంటారో, హరికీర్తనలోనే నిరంతరం ఎవరి ఉత్సాహం ఉంటుందో ఆ దేవర్షి నారదుని జ్ఞానం కూడా అగాధమైపోయింది. ఆయన భుజానికి వీణ తగిలించుకొని బ్రహ్మపదాలను పాడుతూ పాడుతూ బ్రహ్మానందంతో నర్తిస్తూ ఊగుతూ పిండారకానికి వెళ్ళిపోయాడు. అలా సర్పము సర్పముని శ్రేష్ఠులు గొప్ప గొప్ప ఋషివర్యులు సపరివారంగా శిష్య సముదాయంతో సహా పిండారకం పిండారకంతో అపర అపరంపరగా గుమిగూడారు. ఈ ప్రకారంగా శాపం ఇవ్వటానికి అనుగ్రహించడానికి సమర్థులైన అలాంటి ఋషులు ఋషులందరూ పిండారకంలో గుమిగూడి శ్రీకృష్ణుని అపూర్వ వైభవాన్ని వర్ణించసాగారు. కపట నోటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు వెంటనే కులక్షయం చెయ్యటం కోసం తన సంతతిని కపటభావంతోనే ఒక ఒక చోట చేర్చి గొప్ప గొప్ప ఋషుల పట్ల కుచేష్టలు చెయ్యమన్నారు. నింద, అవమానం, అపహాస్యం చేసే బ్రాహ్మణులకి బాధ కలుగుతుంది. బ్రాహ్మణులకు పూర్ణ ద్వై ద్వేషం కలిగితే అక్కడ కులక్షయం అవుతుందని తెలుసుకోవాలి. బ్రాహ్మణుని కోపం ముందు పా పాపం కులం పాపం కులం ఎంతటిది, దానితో మహాదేవుని లింగమే కరిగిపోయింది. ఇంద్రుని సంపద అంతా సముద్రంలో పడిపోయింది. సముద్రమంతా కూడా కుప్పగా అయిపోయింది. అలా బ్రాహ్మణుల కోపం అనివార్యమైంది. అలా రకరకాల చరిత్రలున్న ఋషులందరూ అక్కడ జపమయ్యారు. పృథ్వీపై బ్రాహ్మణులు బ్రహ్మలు అయి ఉన్నారు. వారి మా వారి మాటలు పరమ ప్రమాణం అయి ఉన్నాయి. అవి నిజం చేసి చూపించడం కోసం శ్రీకృష్ణుడు కుల సంహారం చేసి చూపించాడు. యాదవుల పుత్రులందరూ బంతి ఆట ఆడసాగారు. బంతిని పై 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 పైన పట్టుకుంటూ ఒకరికొకరు కొట్టుకు కొట్టేటప్పుడు దాన్ని తప్పించుకొని పరిగెత్తసాగారు. ఈ ప్రకారంగా నానా రకాల ఆటలు ఆడుతూ ఆ యాదవుల పిల్లలు పిండారకానికి వచ్చారు. ఆ దేహాలలో శ్రీమన్ శ్రీమంతుల మన్న గర్వం నిండి ఉండి వారంతా మదోన్మత్తులై గొప్ప అహంకారులయ్యారు.
వారు ఏమనుకున్నారంటే, ఇక్కడ భూత భవిష్యత్తు భూ భూత భవిష్యత్తులు తెలిసిన మహర్షులు అనేకులు జమయ్యారు, వీరి మాటలు నిజమవుతాయని అంటారు, కానీ మేము వీరిని ఖచ్చితంగా మోసగిస్తాం. కారణం, ఎప్పుడూ ఎక్కడా జరగడానికి వీలులేనటువంటి విషయం కేవలం వీరి మాటలలో మాటలతో ఎలా జరుగుతుంది అని గొప్ప గొప్ప ఋషుల ముందు యాదవ వంశంలోని ఆ పిల్లలు ఒక కపటాన్ని చేశారు. వెంటనే లక్ష్మీ మద లక్ష్మీ మదంతో మదించి ఉన్నారు. దానిపై కపటయుక్తి పన్నారు. వారు జాంబవంతుని పుత్రుడైన సాంబుడు అనే అతనికి స్త్రీవేషం వేసి శోభింపచేశారు. అతను చామరఛాయతో మెరిసే కళ్ళతో అందంగా ఉంటాడు. అతనికి స్త్రీ వేషం బాగా శోభించింది. అభినయించడంలో కూడా నిపుణుడై నిపుణుడై ఉన్న అతను స్త్రీల లజ్జ, హాస్యం, నేత్ర కటాక్షాది హావభావాలు ఇత్యాదులను ఉత్తమ పద్ధతిలో చూపించసాగాడు. కళ్ళకి కాటుక పెట్టుకున్న అతను తన కళ్ళని ఎలా తిప్పాడంటే దానితో అతని నుంచి దృష్టి కూడా త్రిప్పు తిప్పుకోలేనంత అయ్యింది. అతను స్వతహాగా సుందరంగా నాజూకుగా ఉన్నాడు. అందులోనూ హంసగతితో నెమ్మది నెమ్మదిగా నడుస్తుంటాడు. మిగిలిన ఆ అల్లరి పిల్లలు అతని కడుపు మీద కడుపు మీద బట్టలు కట్టి అతని కడుపును పెద్దదిగా చేశారు. అందువల్ల అతడు గర్భిణీ స్త్రీగా అనిపించాడు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.